ఇక్కడ మనము ఎమ్మెల్యే గాంధీ ఇంటి దగ్గరికి వచ్చాము. మరి ఇక్కడ కౌశిరెడ్డి గారు, koushik Reddy గారు ఇక్కడ వస్తాని, మరి కండువా వేస్తాను, టీఆర్ఎస్ కండువా వేస్తాను ఎమ్మెల్యే గాంధీకి అని సవాల్ చేయడం జరిగింది. ఇంటి మీదకి వచ్చి ఆ, koushik Reddy ఆ, ఇంటి మీదకి వచ్చి, గాంధీ ఇంటికి వచ్చి మరి టీఆర్ఎస్ కండువా వేస్తా అని అనడం జరిగింది పది పదకొండు గంటలకు. మరి ఇప్పటికీ రాలేదు. ఆ, ఇక్కడ అంతా జనం చాలామంది వెయిటి వెయిటింగ్లో ఉన్నారు. ఆ, వస్తారు, ఇప్పుడు వస్తాడో అన్నట్టు. ఒకసారి ఉద్రేకతం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ గాంధీ ఇంటి దగ్గర ఉన్నాం మనము, ఎమ్మెల్యే గాంధీ దగ్గర.
हाँ भाई, मेरे माइनस में अकाउंट अब दस हजार उन्हें माइनस के कट कर लेता मैं।
టీఆర్ఎస్ బయట ఏం మాట్లాడతారు?
मैं नहीं बनाना तीन साल से।
యువకుడిని నేనంటే వ్యక్తిగత ద్వేషంలోకి వెళ్తుంది.
కేసీఆర్ గారి పదేళ్ల పాలనలో ఇటువంటి దుర్మార్గులు ఎవరు చూడలేదు. ఇటువంటి దుర్మార్గులు కేసీఆర్ గారి పక్కన చేరి కేసీఆర్ గారిని ఒక మంచి మనిషిని భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. ఈ భ్రష్టు పట్టించడం మూలానే కేసీఆర్ గారి దగ్గర నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు దూరం జరుగుతున్నారు. కేసీఆర్ గారు గమనించాలా? టూ థౌజండ్ ఎయిటీన్లో ఇది కోవిడ్ మీకు తెలుసు. మీ విషయాలు అక్కడ చెప్పారు, అక్కడ విషయాలు మీకు చెప్పారు.
వాళ్ళకే బాగా
ఈ ఫోను ఆ ఫోన్ డేటా
అన్నా.
వందల మంది నేను పంపాను.
బ్రోకర్ బ్రోకర్ గాడు అన్నా మెల్ల.
వాడు నా మీదే
koushik Reddy వల్లనే మీకు ఆ పార్టీలోకి వెళ్ళడం ఇష్టం లేదా? అట్లా బీఆర్ఎస్ పార్టీలోకి మీకు ఎక్కడ అడ్డంకి వస్తుంది?
నాకు ఉండే అడ్డంకులు నేను కేసీఆర్ గారికి చెప్తా. ముగ్గురు నలుగురు పార్టీలో చేరటం, పార్టీని నాశనం చేసే కార్యక్రమాలు, వాస్తవాన్ని గమనించే పరిస్థితుల్లో లేని పరిస్థితుల్లో ఒక పెద్ద ఆయనకి చెప్పగలిగే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
మీరు కదలకుండా బా ముంగల్.
మీకు అపాయింట్మెంట్లు లేవంట కదా, ఎవరన్నా ఎక్కువ మాట్లాడితే ఊరుకోరంట కదా అనే మనస్తత్వం ఉన్నటువంటి
సరే,
మార్కెట్లో క్యాన్వాస్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆయన వాస్తవాలు తెలుసుకుంటే ఒక ఉద్యమకారుడిగా, ఒక నేతగా చక్కటి భవిష్యత్తు ఉంటుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇటువంటి బ్రోకర్సు కోవట్లు పెట్టుకున్నంత కాలం ఇలాంటి పనిష్మెంట్లు అనుభవించాల్సి వస్తుంది.
మీరు మీ ఇంటి ముందు కుర్చీ వేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది సార్?
అంటే పార్టీ మా సార్ పార్టీ మార్పు విషయంలో
అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నారని చెప్పడం వల్లనే కదా మీ ఇంటి పైన బీఆర్ఎస్ జెండా ఎగరేస్తానన్నారు.
ఒక ఒక దుర్మార్గుడు ఒక దుర్మార్గుడు వచ్చి
అన్న నెట్టున్నారు, నెట్టకండి.
నా ఇంటి మీద జెండా ఎగరేస్తా అంటే
వెనకాల నేను ఒక్కనే ఉన్నా బా, నేను ఏం నెట్టాను, మీరు కొంచెం డౌన్ డౌన్ అవగానే కదా
దుర్మార్గుడితో జెండా ఎగరేయించుకునే దుస్థితిలో నేనున్నాను.
ఎల్సిడి కనిపిస్తలే.
మీరు ఆలోచించాలి. ఒక మంచివాడు, ఒక పెద్ద మనిషి,
అన్న వి సిక్స్ అన్న లోగో డౌన్.
ఆ వి సిక్స్ డౌన్.
ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఒక తెలంగాణ ఉద్యమకారుడు, వయసును గౌరవించి ఒక ఉపాధ్యాయుడు, ఒక అధికారి అయ్యా గౌరవంగా జెండా ఎగరేస్తా అంటే స్వాగతించాలి. ఒక దుర్మార్గుడు, ఒక బ్రోకర్, ఒక కోవట్ జెండా ఎగరేస్తా అంటే సమాజం ఏ రకంగా చూస్తుందో అదే దృష్టిలో పెట్టుకొని నేను లైవ్
సార్ ఇక్కడ చూడండి సార్.
సార్ ఇప్పుడు koushik reddy మాట్లాడిన విషయంలో బీఆర్ఎస్ నేతలకు ఏమైనా మీరు చెప్పారా?
koushik Reddy ఎందుకు అంత రెచ్చిపోతున్నారు పార్టీ?
కేసీఆర్ కో, కేటీఆర్ కో, లేకపోతే హరీష్ రావుకో?
ఆయన మాటలు సరిగా లేవను.
కొంతమంది చెప్పా, ఇంకా కొంతమంది నేను చెప్తా.
అంటే వాళ్ళు మీరు చెప్పిన వాళ్ళ రెస్పాన్స్ ఎట్లుంది సార్?
అన్న అన్న పెద్ద ఆయనకి మనం చెప్పలేం కదా.
koushik Reddy మాట తీరు
అంటే మీ బీఆర్ఎస్ పార్టీలో మీ బీఆర్ఎస్ పార్టీలో koushik Reddy ఇంతగా మరి దొందు దుడుకుగా వ్యవహరించడానికి గల కారణాలు ఏంది? మరి ఎందుకు భరించలేకపోతున్నారు?
అటువంటి దుర్మార్గుల మూలనే కదా పార్టీ వాళ్ళ అపోజిషన్లో కూర్చోవాల్సి వచ్చింది.
ఇంతకు మీరు పిఎస్సి చైర్మన్ ఎప్పుడు తీసుకుంటారు
బాధ్యత
పిఎస్సి పదవికి సెలెక్ట్ చేశారు. అఫీషియల్గా వచ్చిన బులెటిన్ వచ్చిన విషయం మీరు చూశారు, నేను చూశాను. సమయం చూసుకొని ఖచ్చితంగా తీసుకున్నాను.
మీ బీఆర్ఎస్ పార్టీకి నుంచి మీ కాదు సార్, మీ బీఆర్ఎస్ పార్టీకి మీ నుంచి వచ్చింది పిఎస్సి.
అంటే మీకు చైర్మన్ విషయాన్ని కేసీఆర్ దృష్టికి, కేటీఆర్ దృష్టికి తీసుకెళ్లారా సార్? వారి తరపు నుంచి ఎవరైనా అడిగారా మిమ్మల్ని
నన్ను కొంతమంది సంప్రదించారు సంప్రదించారు చక్కగా మాట్లాడుకున్నాం, ఎటువంటి కాంట్రవర్షియల్ లేదు.
బీఆర్ఎస్ నేతలు?
సార్ కెమెరా చూడండి సార్.
ఈ బ్రోకర్ వచ్చి కాంట్రవర్షియల్ క్రియేట్ చేసేసి
బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని సూచించలేదంటున్నారు
అంటే దాన్ని తప్పించడం కోసమే దీన్ని తీసుకొచ్చారంట.
వాళ్ళు అసహనం వ్యక్తం చేశారు.
అటు రైట్ సైడ్ నుంచి చేస్తున్నారు.
ప్రశాంత్ రెడ్డి విధంగా.
సహజం.
అన్న సైదులన్న డౌన్.
గాంధీ గారు, గతంలో కూడా గౌరవ గవర్నర్ పైన, మహిళ పైన ఆయన ఆరోపణ చేసిండు, జాతీయ మహిళా సంఘానికి విచారణకు పోయిండు.
లోగో లోగో మంగళకను.
మళ్ళా మొన్న నిన్న కూడా అట్లనే చేసి ఎట్లా చూడు?
వాళ్ళ ప్రెస్ మీట్ తర్వాత ఇవన్నీ కూడా మాట్లాడు.
ఏ తీ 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 అన్న తీ.
పన్నెండు గంటలకు ఏం జరగబోతుంది? ఇంకా మీరు ఆ, ఎంతమందితో వెళ్తున్నారు సార్ మరి?
రేపు విడుదల అయ్యే సినిమాది మీరు ఇప్పుడే అడ్వాన్స్ ఎక్కడ చూపించాను మీకు చూపిస్తా,
అన్న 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 లోగోలు వస్తున్నాయి తీయనా అన్న, లోగోలు వస్తున్నాయి.
సినిమా చూపిస్తారు అయితే మొత్తం.
రైట్, ఇది ఆ సినిమా చూపిస్తానని.
పక్కా సినిమా చూపిస్తా. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
అన్న అన్న మారుతాను.
బ్రోకర్ వాడి koushik Reddy బ్రోకర్.